శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణానికి కఠోరమైన నియమాలు, నిష్టలు అవసరం లేదు. కావలసింది భక్తి ఒక్కటే. కుల మత వివక్షణ లేకుండా అందరూ హాయిగా చదువుకోవచ్చు. ఏ సమయంలో పారాయణం చేసినా సరే ఫలించే కల్పతరువు ఈ సహస్రం. పరమ రహస్యమైన పరమాత్మ పరతత్వమంతా ఈ 1000 నామాలలో అంతర్హితమై ఉంది. విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం జరిగే చోట విచారాలు, విషాదాలు, నైరాస్యాలు, కన్నీళ్ళు ఉండవు. వేల సంవత్సరాలుగా మహర్షులే కాదు, యోధానుయోధులు, రాజాదిరాజులు సైతం విష్ణు సహస్రం ముందు తలలు వంచి తన్మయించిన ఘటనలు కాలం పొడుగునా దర్శనమిస్తాయి. క్షణభంగురమైన కష్టాలు కత్తిలా మనస్సును వేధిస్తున్నప్పుడు శ్రీ విష్ణు సహస్రాన్ని చేతపట్టి మనసారా గానం చెయ్యండి. మహామోహాల్ని విడిచిపెట్టి పారాయణం చేస్తే మాధవుని మహిమలు మిమ్మల్ని చేరతాయి. ప్రసన్న పుణ్యమైన ఒక పవిత్ర చైతన్యం మనల్ని కాపాడుతూ ఉంటుంది. శోకమోహాల్ని దూరం చేస్తుంది. పరమశాంతిని ప్రసాదిస్తుంది. ఒక క్రమంగా మనస్సును ఈ స్తోత్రంలోకి నడిపిస్తే మీ ముందు కష్టాలు ఓడిపోతాయి. సందేహాలను వదిలిపెట్టి నిశ్చలమైన నిర్మలమైన మనోబలంతో ఎవరు ఎక్కడ ఎప్పుడు విష్ణు సహస్రం గానం చేసినా వెంకటేశ్వరుడు అక్కడే ఉంటాడు.